Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రప్పా రప్పా నరికితే మంచిదే, జగన్ సంచలనం. ఇది నేను చెబుతున్న మాట కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన మాట్లాడిన మాటలే. ఇందులో ఏదో కల్పితాలో లేకపోతే కావాలని ఎడిటింగ్లు చేసి ముందుది వెనక తీసేసారో ఇట్లాంటివి ఏమి చెప్పట్లా. డైరెక్ట్గా మీకు ఆ వీడియో ప్లే చేస్తాను, ఆయన ఎందుకు మాట్లాడాడో ఏంటో కానీ ఇది చాలా వరకు కూడా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ప్రధానంగా నేనే షాక్ అయ్యా, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇలా మాట్లాడారు అని చెప్పేసి. సో ఇంతకీ ఆయన ఏం మాట్లాడారు, ఎందుకంటే ఈరోజు విలేకరుల సమావేశం పెట్టారు కదా, దాంట్లో ఆయన ఏం మాట్లాడారు, ఏ సందర్భంలో ఆ ప్రస్తావన వచ్చింది, ఎందుకని మంచిది అన్నాడు, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందు ఈ రప్పా రప్పా నరుకుడు పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వీడియో ప్లే చేస్తాను, ప్లే చేసిన తర్వాత ఆ మాటలు విన్నాక మనం దానిపైన విశ్లేషణ చేసుకుందాం. సో ఒకసారి చూడండి.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థం ఏంది మరి? చంద్రబాబు నాయుడు
ఇక్కడ నేనేంటి అంటే కావాలని కొంచెం ముందు నుంచే పెట్టా, మళ్ళీ ఆ తర్వాత కావాల్సినట్టుగా ఎడిటింగ్ చేసుకున్నారు అటు ఇటు అంటారనే వస్తాయి కాబట్టి ఇప్పుడు అది ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. మీకు కావాలంటే మరలా దీనికి ముందు నుంచి పెడతా,
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థం ఏంది మరి? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తా ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తా ఉన్నారు. అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి
వినండి. ఈ పదం ఎందుకు వచ్చిందంటే ఆ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి అని అంటే అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, మెంబర్షిప్ కూడా ఉంది అని చెప్పేసి ఇప్పుడు మీడియాలో ప్రచారం. ఓకే రైట్, పెదకూరపాడు నియోజకవర్గం, వాళ్ళ నాన్న ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి మారాడు, అట్ the same time అతని కొడుకు కూడా మారాడు అనేది కూడా వచ్చింది. ఓకే, దాన్ని కూడా ఈయన చెప్తున్నారన్నమాట. సో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయ్యుండి కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరు నచ్చలేదని అసంతృప్తితో తన అభిమానిగా మారాడు అనేది ఆయన యొక్క ఉద్దేశం.
వైసీపీలోకి వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రపా రపా ఏం జాతరలో అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట రపా రపా నరుకుతాను, మంచిదిగా.
విన్నారా? మంచిదే కదా అంట లాస్ట్లో. సో మీకు కావాలంటే మరలా ఇంకోసారి వినిపిస్తా ఆ ఒక్క బయట. ఇప్పుడు నేను ఎడిటింగ్ ఏమి చేయట్లేదు కదా, లైవ్లోనే ఉన్నాం కదా.
గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తలలు నరికినట్ట రప్పా రప్ప నరుకుతాను, మంచిది కదా.
ఇదండి విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యల్లో సమర్థించిన విధానం చూడండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఓకే, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా అతను చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరు నచ్చక వీళ్ళ పార్టీ కార్యక్రమాల్లోకి వెళ్ళి ఆ పార్టీ కార్యక్రమాల్లో అంటే వైసీపీ అభిమానస్తుడిగా, ఇవన్నీ ఆయన చెప్పినాయి, వైసీపీ అభిమానిగా గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తల నరికినట్లుగా రప్ప రప్ప నరుకుతున్నాడు. మంచిదే కదా. ఏంటండి మంచిది? ఈ నరుకుడు మంచిదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరికేస్తానంటాం మంచిదా? అసలు మా పార్టీయే కాదు, మరి ఎందుకు వచ్చాడో, పోని పార్టీ మారి రావాలనుకున్నాడు. కానీ దాన్ని ఖండిస్తాం, దాన్ని ఎట్లా అంటే మేము ఎక్కడ కూడా ఎంటర్టైన్ చెయ్యం అనే పదం ఎందుకు రాలేదు జగన్మోహన్ రెడ్డి గారి నోట నుంచి? మంచిదే కదా అని అంటమేంటి? ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన, ఎవరో సాదా సేదానో మాజీ ఎమ్మెల్యేనో లేకపోతే మాజీ ఎంపీనో కూడా కాదు, మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీనే అంటేనే పెద్ద స్థాయి వాస్తవంగా. ఒక మాజీ సర్పంచ్ కూడా అలా మాట్లాడరు. మంచిదే కదా అంటే ఏంటి? మరలా నేను చెప్తున్నాను, ఇక్కడేమి నేను ఎడిట్ చేసి లేదా దాని ముందుది వెనకాలది తోకలు కట్ చేసింది కూడా కాదు. ఆ 44 సెకండ్ల ఆడియో క్లిప్పు, వీడియో క్లిప్పు మొత్తం అన్నీ యాజ్ it is, ఏమీ అక్కడే మ్యానిపులేట్ చేసింది కాదు. సో దీనిని బట్టి వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏంటి? రేపు ఒకవేళ ప్రభుత్వం మారితే ఇదంతా ఎజంప్షనే అంతా. ఎందుకంటే మనం గాలిలో మేడలని ఒక సినిమా ఉంది పాత రోజుల్లో, 60స్లో 70స్లోదో, మొన్న ఎందుకు అనుకోకుండా టీవీలో వస్తే అట్లా చూశానులే. ఆ గాలి మేడలు అనేది ఎలా ఉంటుందో, why not 175 అనే పెద్ద గాలి మేడను ఒకటి సృష్టించారు. ఆ సృష్టిలో భాగంగానే ఈ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి కూడా ఆ గాలి మేడల్లో ఉంటే పాపం అతను బెట్టింగ్లకు పోయి చివరికి ఆయన ప్రాణాన్ని బలికొనటమే కాకుండా ఆయన ప్రాణం పోయిన తర్వాత దాని పరామర్శకు ఒక ఏడాది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినందుకు కాను మరొకరు నిండు ప్రాణాలు రెండు బలైపోయినాయి. సో ఈ గాలి మేడలు కట్టుకుంటూ ఉంటారు. ఇక అదే తరహాలో ఇప్పుడు ఏంటి అంటే వచ్చే ఎన్నికలకి మరలా అధికారంలోకి వస్తామని చెప్పేసి, సరే అది గాలి మేడల ప్రజలు నిర్ణయిస్తారు. అయితే ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి ప్రజలకి? ఇదిగో ఇలా జరుగుతుంది, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలు ఇవి అమలుపరచలేదు అని చెప్పేసి మాట్లాడుతూ వేరు. కానీ మేము వస్తే పోలీసులు బట్టలు ఊడదీస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ తలలు నరికేస్తాం, ఇదేనా మేనిఫెస్టో? ఇక 2029కి ఒక కొత్త మేనిఫెస్టో ఒకటి క్రియేట్ చేసుకున్నారేమో, పోలీసులు బట్టలు ఊడదీస్తాం అనేది కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏంటి జిల్లా అవతలేమో ఇది చేస్తాం, జిల్లా యువతలేమో ఇది చేస్తాం అని చెప్పేసి ఆయన మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కూడా మాట్లాడాడు. సో గుంటూరు జిల్లా అవతలేమో నరికేస్తారు, గుంటూరు జిల్లా యువతలేమో చంపేస్తారు, ఏదో కొట్టేస్తారు, ఏదో చెప్పాడు మొత్తానికి ఆయన. సో వీళ్ళ వ్యవహార శైలి, మాట్లాడే మాటలు గమనించండి. ఎక్కడికక్కడ ఫ్యాక్షనిజం అనాలా, రౌడీయిజం అనాలా, అటాకింగ్ మోడ్ అనాలా, ప్రాణాలు తీయటం అనాలా, అదే ఎజెండాగా పెట్టుకున్నారా? మరి అది ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారా, నిజంగానే ఆ ఉద్దేశంతో మాట్లాడుతున్నారా, ఏమి అర్థం కావట్లా. సో ప్రక్కనేమో మాజీ మంత్రి అంబటి రాంబాబు వయసు 70 అంటున్నాడు, కానీ బ్రహ్మాండంగా గేట్లు బ్యారిగేట్లు అన్నీ తోసేస్తున్నాడు, వార్నింగ్లు ఇస్తున్నారు. సో మీరు సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారే అలా మాట్లాడుతుంటే ఇంక ఆటోమేటిక్గా ఆ వెనకాల నాయకులు కూడా అదే ప్యాటర్న్లో ఉంటారుగా, ఇంకా విభిన్నంగా వాళ్ళు వ్యవహరిస్తారు, చాలా హుందాతనంగా ఉంటారు అని చెప్పేసి ఎక్కడ అనుకున్నా. పైగా ఇది పుష్ప సినిమాలో డైలాగ్ కదా, పుష్ప సినిమాలో డైలాగు అట్లా పెట్టినా తప్పేనా, ఏమి డెమోక్రసీ అండి ఇది అంటున్నారు. అలా కాదండి, ఇక్కడ ఆ ఫ్లెక్సీలు పెట్టినవి అవి కాదు, అవి యాక్షన్ పార్ట్లో చేసి చూపిస్తున్నారే. ఇప్పుడు ఎమ్మెల్సీ డ్రైవర్ని హత్య చేసింది, అది యాక్షన్ పార్టీ కదా. సో అట్లాగే ఎవరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు సైకిల్ యాత్ర చేస్తుంటే వాళ్ళని ఆపి వాళ్ళ బట్టలు ఊడదీసేసి వాళ్ళు కట్టుకున్న జెండాను తొక్కేసి, ఏమనుకుంటున్నావురా ఇది పుంగునూరు, ఏమనుకుంటున్నావు అది ఇది అని చెప్పేసి అక్కడ అరాచకం చేశారు చూసారా. మరి దాన్ని ఏమంటారు? సో ఒక సామాన్యుడు సైతం ఎక్కడ ఎవరో నోరెత్తే పరిస్థితి లేదు, వృద్ధులు లేరు, పిల్లలు లేరు, ఎవరిని వదలం. ఆ అమర్నాథ్ అనే కుర్రవాడు 15 ఏళ్ళ బాబు 10th class చదువుతున్నాడు, వాళ్ళ అక్కని టీచ్ చేస్తున్నారని చెప్పేసి అన్నందుకు ఆ కుర్రోని చెరుకు తోటలో తీసుకెళ్ళి తగలబెట్టారు. మరి రంగనాయకమ్మ గారు, ఆవిడ వృద్ధ మహిళ, ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసిందని ఆవిడని హెరాస్ చేశారు. సరే, ఇప్పుడు జరగట్లేదా అంటే ఇప్పుడు జరుగుతున్న వాటిపైన విమర్శించండి, కానీ అట్ the same time ఇట్లాంటివి ఏదైతే సంఘ విద్రోహ చర్యలుగా పరిగణించబడే వాటిని మాత్రం ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా ఉపేక్షించకూడదు. కానీ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని కూడా సమర్థించే ప్రయత్నం చేస్తున్నట్లుగానే ఉంది. సో ఇప్పుడు వీటి వలన ఏమవుతుంది, వీళ్ళు రోజు రోజుకి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతున్న కార్యక్రమాలు కావచ్చు, ఆ మాట్లాడుతున్న తీరు కావచ్చు, దానివలన వైసీపీ వాళ్ళే తలలు పట్టుకునే పరిస్థితికి వస్తుంది. సో బహుశా అది స్క్రిప్ట్లో లేని క్వశ్చనో ఏమో నాకు తెలీదు, లేకపోతే ముందుగా ఉంటే ఏమైనా ఒక విధంగా మాట్లాడుకునేవాళ్ళో తెలియదు. కానీ ఇప్పుడు ఈ కామెంట్ మాత్రం ఖచ్చితంగా వైరల్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది తీవ్రమైన డ్యామేజ్ని చేస్తుంది పార్టీకి. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, కానీ ఎంతో కొంత బాధ్యతగా వ్యవహరించాలిగా. పబ్లిక్ డొమైన్లో మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం ఏంటి, రప్ప రప్ప నరికితే మంచిదే కానంటే ఇంక దాన్ని బట్టి ఏమని సందేశం ఇస్తున్నారు ప్రజలకి? సో మేమంతా కూడా ఇటువంటి అటాకింగ్ పాలిటిక్సే చేస్తాము అని ప్రజలు అర్థం చేసుకోరా? సో మరి వాటిని అర్థం చేసుకుంటే ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పేసి 2029లో జగన్ 2.1 అని చెప్పేసి అంటున్నారో మరి అర్థం కావట్లా.
సో ఎనీహౌ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడింది, ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది. పైగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే చెప్పారో, ఏది ఆ నాగమల్లేశ్వరరావు ఆయన బలవన్ మరణానికి పాల్పడ్డాడు కదా, దానికి కారణాలు అని చెప్పినాయి. కానీ ఇప్పుడు బయటపడుతున్న నిజాలు చూస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి అక్కడ వాస్తవంగా జరిగిన దానికి ఎటువంటి పొంతన లేదు అన్నట్లుగా ఉంది. అఫ్కోర్స్ దానికి సంబంధించిన ఆడియో క్లిప్ కూడా ఒకటి మా కిషోర్ చేశారు, నెక్స్ట్ వస్తుంది అది. అక్కడ చూడండి, దాన్ని బట్టి అసలు అక్కడ జరిగింది మొత్తం A to Z కథ, స్క్రీన్ ప్లే మొత్తం యాజ్ it is మొత్తం ఉంటుంది దాంట్లో. సో అలా ఉందన్నమాట పరిస్థితి. కాబట్టి అసలు పూర్వాపరాలు ఏంటి, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఆ పదవికి తగ్గట్టు ఆ పార్టీ అధ్యక్షుడు హోదాకు తగ్గట్టుగా మాట్లాడారా లేదు, ఈ రకంగా అందరినీ మనం సంఘ విద్రోహ శక్తుల్ని ఎంటర్టైన్ చేయటం కోసమే ఉన్నామా ఏంటో అనేది ప్రజలే నిర్ణయిస్తారు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు మాత్రం ఒక సంచలనమైన వ్యాఖ్యలుగానే పరిగణించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రప్ప రప్ప నరికితే మంచిదేగా అని జగన్మోహన్ రెడ్డి గారు అనటం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.